I welcome you all back. Yes Janvi.
Good morning ma'am.
Very good morning dear, welcome back. Tell me, how was this?
Clouds లోకి వెళ్ళినప్పుడు full greenery ma'am, fresh air చాలా బాడీకి టచ్ అవుతుంది ఫ్రెష్ ఎయిర్ క్లౌడ్స్ లో.
Excellent, excellent.
దాని తర్వాత ఇప్పుడు హెడ్ మీద తల పెట్టినప్పుడు ఆ ఫస్ట్ ఒక చేయి పెట్టినప్పుడు వేడిగా అనిపించింది మ్యామ్. దాని తర్వాత ఇంకో చేయి పెట్టినప్పుడు కూల్ అవుతూ ఉంది, కూల్ అవుతూ ఉంది. అది ఆ ఎనర్జీ అనేది బాడీలో ఫ్లో అయ్యేది గమనించాను మ్యామ్. అప్పుడు ఆ second ఏంటంటే వైబ్రేట్ అయ్యింది బాడీ.
Okay,
ఎనర్జీ ఫ్లో అవుతున్నప్పుడు వైబ్రేట్ చాలా అయ్యింది మ్యామ్. అది బాగా గమనించాను.
yes, connect అయ్యారా?
కనెక్ట్ అయ్యాను ma'am.
How did you feel about your crown chakra now?
అదొక రిఫ్రెష్మెంట్ గా అనిపించింది మ్యామ్. ఫుల్ ఎనర్జీతో
Yes,
బాగా అనిపించింది ma'am.
excellent. Stay blessed dear. Divine blessings to you. ఏమి బాకీ లేదు, ఓకే?
Thank you ma'am.
అన్ని క్లెన్స్ అయింది, clear అయింది, హీల్ అయింది.
Okay
Okay, it's done.
okay okay ma'am. Thank you ma'am.
Bless bless you. Yes Shilpa, welcome back.
నమస్తే అమ్మా.
నమస్తే dear, tell me.
మా ఈరోజు చాలా ఎక్సైటింగ్ అనిపించింది. అలాగే పేరెంట్స్ దగ్గర ఫర్గివ్నెస్ అడిగినప్పుడు నాకు ఒక ముద్ర కనిపించింది. ఇలా ఈ Mudra కనిపించింది నాకు.
Okay, ఓకే,
ఫర్గివ్నెస్ అన్నప్పుడు అడిగినప్పుడు వెంటనే ఆనందంలో క్లెన్జింగ్, కంట్లో వాటర్ వచ్చేస్తున్నాయి. ఆ ముద్ర కనిపించింది వెంటనే. ఎందుకు ఆ తర్వాత ఆ గ్రౌండ్ చక్రాకి పోయినప్పుడు ఆ చక్ర పైకి వచ్చి హీల్ అవుతాను బాగా. అప్ లోపల నుంచి బయటకు వచ్చి హీల్ అవుతాను.
okay.
చాలా క్లియర్ గా అనిపించింది అమ్మా ఈ రోజు అయితే గిన.
యూనివర్స్ చేయి చూపారా?
You- యూనివర్స్ ఆ చేయి చూసాను.
చూసారా?
అలాగే చాలా హైట్ లో ఉన్న మనిషి నన్ను బాగా ఇలాగ హగ్ చేసుకొని తల చేయి ఇట్లా పెట్టుకున్నాడు. నాకైతే ఈరోజు చాలా ఎక్సైటింగ్ అనిపించింది ఈరోజు. అసలు ఆ మాటల్లో ఏమి ఎలా ఎలా వింటూ ఉంటే అలాగే వి- ఎంత ఇంకా వింటా ఉంటే ఇంకా వినాలనిపిస్తుంటుంది.
ఎక్స్ప్లెయిన్ చేయాలి అది తెలియదు.
ఎక్కడ స్టాప్ చేయబుద్ధి కావట్లేదు నాకైతే లాస్ట్ సీజన్ వరకు. అది ఎంత క్లియర్ గా విజన్ కనిపించిందంటే యూనివర్స్ చెయ్యి కూడా ఎంత వైట్ గా అంత క్లియర్ గా కనిపించిందమ్మా. క్లౌడ్స్ లోకి వెళ్ళినప్పుడు ఆ క్లౌడ్స్ ముఖం మీద చల్లినట్టు అనిపించింది. ఫ్రెష్ గా అన్- అనిపించింది నాకైతే. చాలా బాగుందమ్మా ఈరోజు.
ఇన్ని రోజులు అనిపించలేదు కదా, ఇన్ని రోజులు ఈ రోజు అనిపించింది.
అంటే అది యాక్టివేషన్ అలాగా ఫుల్ ఎనర్జెటిక్ అయినప్పుడు నేను మూవ్ అవుతా ఉంటాను కదా, ఆ ముద్ర ఎప్పుడు కనిపించిన వెంటనే అప్పుడు స్టాప్ అయిపోయినాను అమ్మా.
ఓకే,
రియల్లీ స్టాప్ అయిపోయాను. అస్సలు మూవింగ్ లేకున్నట్లు ఎంత నిదానంగా ఉన్నానంటే అంత నిదానంగా అయిపోయాను. చాలా ఎంత exciting అనిపించింది.
that's divine blessings to you. Divine is helping you there.
Thank you, thank you అమ్మా.
That's it. Divine blessings to you. The lovely, lovely, lovely feeling. Have a blessed day. Wonderful sharing. It's all divine is helping you.
Wonderful.
అంతే. Don't worry.
Thank you, thank you so much.
Welcome dear. I love you. Have a blessed day.
Love you, I love.
ఆహా, <laughs> Tell me. Jayalalithaa garu, welcome back. నమస్తే. చెప్పండి చెప్పండి, ఈ రోజు ఎలా అనిపించింది?
ఫ్రెష్ అండ్ కామ్గా ఉందండి.
కనెక్ట్ అయ్యారా క్రౌన్ చక్రకి?
కనెక్ట్ అయితే అవ్వలేదు కానండి, ఫ్రెష్ అయితే కామ్గా ఉందండి.
వెరీ నైస్, చాలు వదిలేండి నాకు అంతే, నేనే చూసుకుంటాను. Okay okay, have a blessed day అండి. ఇలాగే ఉండండి ఫ్రెష్గా with the divine blessings. Love you. Yes Vijay garu నమస్తే, welcome back. Good morning.
Good morning madam, good morning.
Very good morning, blessed morning.
అయితే ఈరోజు ఓపెన్ ఓపో చెప్పినప్పుడు క్రౌన్ చక్ర చాలా పెయిన్ వచ్చింది లైట్గా,
చెప్పండి. ఓకే
బాడీ వైబ్రేట్ అయింది. పెయిన్ కూడా పాజిటివ్ గానే ఉందండి, అంటే హ్యాపీనెస్ వస్తుంది పెయిన్ కూడా.
ఓకే,
ఆ, ఆ ఫీల్ వచ్చింది, ఆ ఫీల్ వచ్చింది.
excellent excellent,
ఆ, ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా లైట్ గానే ఉంది, అది కూడా పాజిటివ్ గానే ఉందండి ఆ- ఆ feeling.
very nice,
One nought eight body vibrate అయ్యి ఆ క్రౌన్ చక్రంలో పెయిన్ స్టార్ట్ అయింది. అది కూడా హెల్దీగా ఉంది, హెల్దీగా feel, good feel, good feel.
very nice, very nice.
ఇప్పుడు కూడా లైట్ గా ఉంది, చాలా బాగుంది. స్టార్టింగ్ బాగుంది, వైబ్రేట్ అయింది బాడీ అంతా వైబ్రేట్ అయింది.
యూనివర్స్ ప్రొటెక్షన్ ఇచ్చింది, అది ఎలా అనిపించింది?
ఉమ్.
యూనివర్స్ చెయ్యి.
ఆ, ఆ, బాగుందండి, టోటల్ బాగుంది. ఆ, నాకు అదే సెకండ్ థర్డ్ మొత్తం అంతా క్లీన్ అయిపోతుంది అన్న ఫీలింగ్ ఉంది, కాన్ఫిడెన్స్.
కంప్లీట్‌గా క్లెన్స్ అయిపోతుంది. Don't worry.
Complete complete అయిపోద్ది. ఆ పెయిన్ కూడా గుడ్ సైన్ అనిపిస్తుంది, గుడ్ సైన్.
చూసారా మీ మైండ్ ఎలా చేంజ్ అయింది ఇప్పటికి? పెయిన్ ఉంటే కూడా you are seeing the positivity in that కదా! ముందరంటే హలో నొప్పు ఇది అలా వచ్చింది, అది ఇది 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 అంటాము. ఇది ఎలా ఉంది నా దగ్గర అంటాము.
లేదు.
ఇప్పుడు no, I'm ready to clean, cleanse it. వస్తే నెగటివిటీ పోతుంది. You can understand that.
అదే, అదే.
Love love divine blessings to you with lots and lots of love from me. Have a blessed day అండి. Yes, over to Srinivas.
Good morning Vijay గారు.
Good morning.
Morning sir.
Voice వినిపిస్తుందండి?
ఆ! వినిపిస్తుంది సార్.
శిల్ప గారు, మీకు మీకు కనిపించిన ముద్ర మృగ ముద్ర.
చెప్పండి సార్. హ్మ్. ఆ! సార్.
మన ఇంట్లో అమ్మవారికి లలిత సహస్రనామం చెప్పినప్పుడు పుష్పాల పుష్పంతో అభిషేకం చేసినప్పుడు ఆ ముద్ర మనం వాడతాం.
Okay.
అలాగే మనం హోమం చేయించుకున్నప్పుడు కనకదుర్గ అమ్మవారికి హోమం చేయించినప్పుడు, చండీ హోమం చేయించినప్పుడు ఈ ముద్రతో మనం అన్ని అందులో వేస్తాం అన్నమాట.
Okay.
అది మృగ ముద్ర, అమ్మవారికి ఇష్టమైన ముద్ర, అది చాలా పవర్ఫుల్ ముద్ర అది. సో మీకు చాలా ఎక్సలెంట్ కనిపించింది. సో మీకు అమ్మవారి అనుగ్రహం మీకు ఉంటుంది.
Thank you. Thank
ఓకేనా? ఇంకో టూ డేస్ మా సెషన్ అయిపోతుంది. ఈ టూ డేస్ కూడా మీరు హార్ట్ఫుల్ ఫీల్ చేయండి, చక్కగా సక్సెస్ అవుతారు.
thank you.
Thank you Vijay గారు, thank you Vijayalakshmi గారు, thank you Chandi గారు.
Thank you, thank you.
You for that wonderful explanation, Srinivas. Thank you, each and everyone. And stay blessed. I'll see you all tomorrow. Bye bye.
Bye bye అమ్మా. Thank you.
Bye. Welcome, dear.